ఒకవైపేమో వైసీపీ వాళ్ళు నరేంద్ర మోడీ కార్యక్రమం అట్టర్ ఫ్లాప్ అంటున్నారు, ఇంకొంతమంది ఏమో టీడీపీ వాళ్ళు లేదు ఈ కార్యక్రమం సూపర్ హిట్ అంటున్నారు. ప్రజలు ఏమనుకుంటారు ఇంపార్టెంట్, టీడీపీ వాళ్ళు ఉందనుకోండి, జనసేనలో ఉందనుకోండి, వైసీపీలో ఉందనుకుంటారు. జనం ఏమనుకుంటున్నారు ఇంపార్టెంట్. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి, సూపర్ హిట్ లేదా అట్టర్ ఫ్లాప్ అనేది. మీరు సభ ఎట్లా నడిచింది, కార్యక్రమం ఎట్లా నడిచింది కామెంట్ చేయండి. అయితే ఈ కార్యక్రమం ఏదైతే జరిగిందో కొంత పాజిటివ్ అనిపించింది నాకు, కొంత నెగిటివ్ అనిపించింది. ఆల్రెడీ సభ కోసం పిలువబడినటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చాలామంది ఫుడ్ విషయంలో ఇబ్బంది పడ్డారు, ఎండ విషయంలో ఇబ్బంది పడ్డారు, అదంతా నెగిటివ్. దాంతోపాటు ఇంకో పాజిటివ్ ఏంటంటే నరేంద్ర మోడీ శంకుస్థాపనలు చాలా చేశారు. 49,000 కోట్లకు సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, రైల్స్ కావచ్చు, వైజాగ్ది కూడా ఆయన వర్చువల్గా చేశారు. ఇదంతా కాస్త పాజిటివ్. అట్లాగే నెగిటివ్, ఇంకొక నెగిటివ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విభజన హామీలు ఎత్తేటువంటి ధైర్యం కానీ దమ్ము కానీ chandrababu కానీ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చేయకపోవడం. ఆ ప్లేస్లో జగన్ ఉన్న అట్లాగే చేస్తారేమో నా ఉద్దేశంలో. కానీ ఈ రాజకీయ నాయకులు కేంద్రంలో ఎవరుంటే వాళ్ళు, అప్పుడు సోనియా ఉన్నప్పుడు అంతే, మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు మోడీ ఉంటే రేపు రాహుల్ గాంధీ వచ్చినా అంతేనేమో. రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులు, పైగా chandrababu ప్రభుత్వం వల్లే అక్కడ కూటమి ప్రభుత్వం, అక్కడ ప్రభుత్వం రన్ అవుతుంది. అయినా సరే దేహి దేహి అన్నట్టుగా విభజన హామీలు చాలా ముఖ్యమైనటువంటి హామీలు. పోలవరం సంబంధించి కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, ఎన్నో ఉన్నాయి. వాటి గురించి ఏమాత్రం కనీసం ప్రస్తావించకుండా ఆయన డిమాండ్ చేసేమంట్ల కనీసం నోట్లోంచి ఒక మాట కూడా వచ్చి వాళ్ళు ఎవరో ప్రశ్నించకపోవడం అనేది చాలా బాధ అనిపించింది నాకు. అయితే అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి విషయంలో నరేంద్ర మోడీ ఒక బిగ్ ఫేవర్ చేసినట్టు నాకు పర్సనల్గా అనిపించింది. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే లిక్కర్ స్కామ్కి సంబంధించి భారీ ఎత్తున డిస్కషన్ నడుస్తున్నాయి. రీసెంట్గా రాజకేశ్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది, సజ్జల శ్రీధర్ రెడ్డి అనే ఒక అతన్ని అరెస్ట్ చేశారు, చాణక్యాన్ని అరెస్ట్ చేశారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, దాదాపు A1 నుంచి A16 18 ఉన్నారు. వీళ్ళందరినీ కూడా వరుస పెట్టి అరెస్టులు చేస్తున్నారు. వీళ్ళందరి వెనక ఉన్న బిగ్ బాస్, పెద్ద చేప, తిమింగలం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతేనని చాలా స్పష్టంగా కూటమి పెద్దలు ఓపెన్గానే చెప్తున్నారు. కూటమి అనుకూల మీడియా అయితే అదే బాగా పాడుతోంది. కానీ దీని గురించి కూటమితో అత్యంత సన్నిహితంగా ఉండి, ఏది ఎంత లెవెల్లో అంటే మీరు గతంలో సీఎంగా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి టెక్నాలజీ రిలేటెడ్ థింగ్స్ నేను కూడా గుజరాత్లో సీఎంగా ఉన్నప్పుడు మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా అమలు చేశాను అని చెప్పుకున్నటువంటి నరేంద్ర మోడీ స్టేజీ మీద ఆ లెవెల్లో chandrababu మీద పొగడ్తల వర్షం కురిపించింది. నిజంగా తక్కువ పెడదాం అన్న మోడీ కనీసం ఈ నోట్లోంచి ఏపీ లిక్కర్ స్కామ్ అనే పదాన్ని కూడా పలకలే. మీతో పక్కన పెడదాం, కనీసం ఇండైరెక్ట్గా అయినా ఏపీలో రీసెంట్గా కూడా స్కామ్ బయటికి తీస్తున్నారు, తీసాక చెప్తా ఒక్కొక్కటి సంగతి, అది లేదు, అసలు ఏమి లేదు. జగన్ పేరు ఎత్తడం కాదు, పేరు కూడా కాదు, ఇండైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ యొక్క లిక్కర్ స్కామ్. ఎందుకంటే చిన్న చిన్న విషయం కాదు ఇది. chandrababu అపోజిషన్లో ఉన్నప్పుడు ఆ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ చిన్నది కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్తున్న ఏపీ లిక్కర్ స్కామ్ చిన్నది కదా, అప్పుడు ఆయన చేశారని చెప్పారు, ఇప్పుడు ఏం చేశారని ఏం చెప్తున్నాడు. సో ఏది చిన్నది కాదు, జనాల ముందు నిజానిజాలు బయటపెట్టాల్సిన బాధ్యత వీళ్ళకు ఉంది. కానీ ఒక దేశ ప్రధాని అయి ఉండి ఒక రాష్ట్రానికి వచ్చి 3,500 కోట్లకు సంబంధించిన లిక్కర్ స్కామ్ గురించి ఎత్తలేదంటే జగన్ అంటే ఆయనకి భయమా, గౌరవమా, అసలు స్కామ్ ఏం జరగలేదని నమ్ముతున్నాడా, లేదా ఇంకా విషయాలు బయటకు వచ్చాక అరెస్ట్ చేసేటప్పుడు ఫుల్ హ్యాండ్ ఇద్దామని చూస్తున్నారా? ఇదైతే నాకు అర్థం కాల. మొత్తానికి ఇది ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి నెత్తిన పాలు పోసినట్టే అని నాకైతే అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అట్లా ఇందాక అడిగినట్టు ఈ కార్యక్రమం సూపర్ హిట్ లేదా అట్టర్ ఫ్లాప్ కంపల్సరీ కామెంట్ చేయండి.